ప్రయాగ్రాజ్లో జూషి అని ప్రస్తుతం పిలుస్తున్న ప్రాంతంలో గంగానదికి ఆనుకుని త్రివేణి సంగమాన్ని చూస్తున్నట్టుగా ఉన్న చాలా ఎత్తైన దిబ్బ లాంటి ప్రాంతాన్ని చూడొచ్చు. ఈ దిబ్బ ఉన్న ప్రాంతంలో తవ్వకాలు జరిపి కార్బన్ డేటింగ్ చేసినప్పుడు ఈ దిబ్బ సామాన్య శకానికి పూర్వం 7000 సంవత్సరాలకి సంబంధించిందిగా గుర్తించారు. అంతేకాదు, ఈ దిబ్బ 5 రకాల కాలాలకి చెందిన ఆనవాళ్లని 5 పొరలుగా తనలో ఇముడ్చుకుని కనిపించింది. ఈ ప్రాంతాన్నే ప్రస్తుతం సముందర్ కూప్ లేక ఉల్టాకిలా ప్రాంతంగా పిలుస్తున్నాం. ప్రాచీన ప్రయాగ్రాజ్ ఈ జూషీ మట్టి దిబ్బ కేంద్రంగా సుమారు 10 చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉండేదని తెలుస్తుంది. ఇక్కడ బయల్పడిన పురావస్తు ఆధారాలను పరిశీలించినప్పుడు ఈ ప్రాంతాన్ని నాడు ప్రతిష్టానపురంగా పిలిచేవాళ్ళని కూడా తెలుస్తుంది. ఇదిగోండి, ఈ దిబ్బ మీద ఇక్కడ కనిపిస్తున్న ఈ కట్టడమే సముందర్ కూప్. దీన్ని గుప్తుల కాలంలో గుప్త చక్రవర్తి అయిన సముద్రగుప్తుడు తవ్వించినట్టుగా తెలుస్తుంది. ఈ బావి ఉన్న ప్రాంతం కాలంతో పాటు మార్పులకు లోనైనట్టు కనిపిస్తున్న ఈ బావి మాత్రం చాలా పురాతనమైనది. ఈ ప్రాంత పురావస్తు తవ్వకాల్లో మగధ సామ్రాజ్యానికి, గుప్తుల కాలానికి, కుషానుల కాలానికి, అలాగే హర్ష చక్రవర్తి కాలానికి సంబంధించిన అనేక ఆనవాళ్లు బయటపడ్డాయి. ఈ నగరం 1359లో వచ్చిన భూకంపంలో బాగా దెబ్బతినింది. ఆ తరువాత గంగానది కోతకు గురి కావటంతో ఈ ప్రాంతం నిదానంగా ప్రాధాన్యాన్ని కోల్పోయి ప్రస్తుతం ఉన్న ప్రయాగ్రాజ్ అభివృద్ధి చెందింది. 1359లో వచ్చిన భూకంపంలో జూషీలో ఈ కోట ఉన్న ప్రాంతం దాదాపుగా తిరగబడిపోయింది. దీంతో ఈ ప్రాంతానికి ఉల్టా కిలా అనే పేరొచ్చింది. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తుంది కదా మట్టి అలాగే ఇటుకరాళ్లతో కలిసిపోయిన కట్టడం లాంటి నిర్మాణం. ఈ నిర్మాణం వచ్చేసి చాలా పురాతనమైంది. ఇది ఏఎస్ఐ వాళ్ళ రిపోర్ట్ ప్రకారం కుషానుల కాలానికి సంబంధించిందిగా చెప్తున్నారు. కుషానులంటే మనం కనిష్క చక్రవర్తి అని చరిత్రలో వింటే ఉంటాం కదా, అతని వంశం అన్నమాట. ఇదంతా కూడా ఆయన కాలానికి సంబంధించిందిగా చెప్తున్నారు ఏఎస్ఐ వాళ్ళు. ఇక్కడ ఏఎస్ఐ వాళ్ళ ఇన్ఫర్మేషన్ బోర్డు కూడా మనం చూడొచ్చు. ఈ తిరగబడిపోయిన ఉల్టా కిలా ప్రాంతంలో ప్రస్తుతం ఒక పెద్ద రామాలయం, అట్లాగే ఇతర చిన్న దేవాలయాలు నడుపుతున్నారు. దీంతో పాటుగా ఇంకో ఆశ్రమం కూడా నడుస్తుంది ఇక్కడ. ఈ ఆశ్రమానికి చాలామంది సాధువులు ఈ కుంభమేళా సందర్భంగా వచ్చున్నారు.
ఈ ఆశ్రమం చుట్టుపక్కలనే మనకి టెంపరరీ క్యాంపులన్నీ ఏర్పాటు చేసుకొని ఈ కుంభమేళా దర్శించడానికి చాలామంది వచ్చారు ఇక్కడికి. అదిగోండి, ఆ ఎదురుగా కనిపిస్తుంది రామాలయం. ఈ పక్కన రైట్ సైడ్ ఉంది ఇంకొక దేవాలయం. ఇది వచ్చేసి యజ్ఞం చేసుకునే ప్రాంతం. ఇదిగోండి, ఈ దిబ్బ మీద నుంచి చూస్తుంటే చూసారా త్రివేణి సంగమం ఎలా కనిపిస్తుందో. ఆ కనిపిస్తున్న ప్రాంతం మొత్తం కూడా అఖాడా ప్రాంతం. అఖాడా ప్రాంతం అంటే మనకి దేశం నలుమూలల నుంచి వచ్చిన రకరకాల సాధు సంఘాలు, సంస్థలు, అట్లాగే అఖాడాలు, వీళ్ళందరూ కూడా ఇక్కడే క్యాంప్ అవుతారనమాట. ఇక్కడి నుంచి వీళ్ళు షాహీ స్నానాలు, పవిత్ర స్నానాలు, వాళ్ళ కార్యక్రమాలు, భక్తుల్ని కలవటం, కొత్త వాళ్ళని నియమించుకుంటాం, అట్లాగే భోజన ప్రసాదాలు ఇవ్వటం, ఇంకా పూజలు, యజ్ఞాలు లాంటి కార్యక్రమాలన్నీ ఇక్కడి నుంచే జరుపుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.